Rajamouli cinema అంటే దేశమంతా ఎదురు చూస్తుంది. ఆయన సృష్టించినటువంటి ప్రభంజనం బాహుబలి సిరీస్ 2 సిరీస్ కావచ్చు, తర్వాత వచ్చినటువంటి RRR కావచ్చు, దాంతో ఒక నేషనల్ సినిమా రంగంలో అగ్రశ్రేణి దర్శకుడిగా ఆయన చిత్రం కోసం ఎదురు చూసే పరిస్థితిని, వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నాడు. 2027లో అంటే వచ్చే సంవత్సరం కాకుండా ఆ పై వచ్చే సంవత్సరానికి Rajamouli అండ్ maheshbabu కాంబినేషన్లో ఒక అడ్వెంచరస్ సినిమాకి రూపకల్పన చేసి ఇప్పటికే 2 షెడ్యూళ్ళు పూర్తయ్యాయి. మూడో షెడ్యూల్కి ఇప్పుడు టాంజానియా వెళ్తున్నారు. తర్వాత టాంజానియాలో ఉండేటటువంటి నేషనల్ పార్క్లో ఈ షూటింగ్ జరుగుతుంది. తర్వాత మళ్ళీ దక్షిణాఫ్రికాలో షూటింగ్ చేస్తారు. ఆ తర్వాత గ్రాఫిక్ వర్క్ పూర్తి చేసి దాదాపు 2500 నుంచి 3000 కోట్ల వరకు ఈ సినిమాకి ఖర్చు పెడుతున్నారనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. అదే సమయంలో ఇప్పుడు వరకు Rajamouli మీద మాత్రమే ఆధారపడి బాహుబలి కావచ్చు, లేదంటే ఆ తర్వాత RRR కానీ హిట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎప్పటికీ మనకి తెలుగులో పాన్ ఇండియా స్టార్స్ కింద ప్రభాస్, అల్లు అర్జును, జూనియర్ ఎన్టీఆర్ ఇలాంటి వాళ్ళు అనేక మంది పాన్ ఇండియా స్టార్స్ కింద వచ్చారు. కానీ maheshbabu ఇంకా పాన్ ఇండియా స్టార్ కాదు. అయినప్పటికీ Rajamouli ఒక నమ్మకం, తన మీద తనకున్న నమ్మకంతో ఇది కేవలం భారతదేశానికే పరిమితం కాకూడదు అనేటటువంటి స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మించడము, భారతదేశంలో వసూళ్ల బడ్జెట్ని మించి, అంటే భారతదేశంలో మ్యాక్సిమం వసూళ్ళు అంటే గరిష్టంగా అత్యధిక సంఖ్యలో అత్యధిక రేట్లతో చూస్తే కనుక 2000 కోట్ల వరకు వసూలు చేసేందుకు భారతదేశంలో అవకాశం ఉంటుందనే అంచనాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈ సినిమా బడ్జెట్టే 2500 నుంచి 3000 కోట్లు ఉండడము, ఇదే సందర్భంలో ఆ Ramayanam 4000 కోట్లతోటి Ramayanam రణబీర్ కపూర్, సాయి పల్లవి, సీతారాముల కింద 4000 కోట్ల బడ్జెట్ తోటి మరో చిత్రాన్ని తీయడం, ఆ దానికి కూడా ఇంచుమించు 2027లోనే చిత్రాన్ని విడుదలకి సంబంధించి మొత్తం వర్క్ అంతా పూర్తవుతుందని చెప్తున్నారు. ఇవి రెండు ఇప్పుడు భారతదేశ స్థాయిని మించి అంతర్జాతీయంగా సక్సెస్ అయితే మాత్రమే డబ్బులు రాబట్టుకునేటటువంటి వాతావరణం ఉంటుంది. ఇక భారతదేశంలో ఒక హిస్టరీ క్రియేట్ చేయాలంటే, భారతదేశంలో అత్యధికమైనటువంటి ప్రేక్షకులను ఆకట్టుకోవాలంటే మైథలాజికల్ టచ్, అంటే పురాణాలు ఇతిహాసాలకు సంబంధించినటువంటి మైథలాజికల్ టచ్ ఉంటేనే ఎక్కువ సక్సెస్ అవుతుందనే అంచనాలు ఉండడం వల్ల ఇప్పుడు Rajamouli చిత్రాన్ని కూడా ఇండియన్ మైథలాజికల్ టచ్ ఇచ్చేలాగా ఇప్పుడు maheshbabu పాత్రని హనుమంతుడి స్ఫూర్తిని తీసుకుంటూ ఆ పాత్రని రూపకల్పన చేసినట్టు, అంటే ఎదుగులాట ఎలాగైతే ఉంటుందో అక్కడ సీతా అన్వేషణ సందర్భంగా అలాగే ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని ఛేదించడానికి ఒక అడ్వెంచరస్ స్థాయిలో మోడర్న్ టచ్ తోటి హనుమంతుడి పాత్ర స్ఫూర్తిగా maheshbabu వెళ్ళడం అనేటటువంటిదే ప్రధాన అంశంగా ఉంటుంది. ఇందులో అనేక మిస్టీరియస్ ఇన్సిడెంట్స్, అంటే మనకి Ramayanam లో చూసాము, హనుమంతుడు సుందరకాండ ఘట్టంలో వెళ్ళడానికి ఆయన సముద్రాన్ని లంఘించి వెళుతున్నప్పుడు త్రిజట కావచ్చు, లంకిని కావచ్చు, అనేక రకాలైనటువంటి ఆటంకాలు, చిత్ర విచిత్రమైనటువంటి సన్నివేశాలు, సంఘటనలు ఉంటాయి. అవి మోడర్నైజ్ అవుతూ అడవుల్లో ఈయన అన్వేషణ సాగిస్తున్నటువంటి సందర్భంలో మిస్టీరియస్ ఇన్సిడెంట్స్ చోటు చేసుకోవడం అనేది Rajamouli చిత్రంలో ప్రధానమైనటువంటి ఆసక్తికరమైనటువంటి ఘట్టాలుగా ఉంటాయని చెప్తున్నారు. ఇండియానా గతంలో ఇంటర్నేషనల్గా సక్సెస్ అయినటువంటి ఇండియానా జోన్స్, ఆఫ్రికన్ అడ్వెంచర్ సినిమాలను తీసుకుంటూ దానికి తోడు Ramayanam లో ఉండేటటువంటి పాత్రల్ని, Ramayanam పురాణాల్లో చెప్పినటువంటి సూక్తులు కూడా తీసుకుంటూ విజయేంద్ర ప్రసాద్ ఈ కథని రూపొందించారు. అంటే రెండు రకాలైనటువంటి అంశాలు, అంటే ఒకటేమో మైథలాజికల్గా మనకు ఉండేటటువంటి బలము, తర్వాత అడ్వెంచరస్గా ఇంటర్నేషనల్ స్థాయిలో ఇప్పటికీ వచ్చినటువంటి సినిమాల యొక్క ప్రేరణ లేదంటే అనుకరణ, ఈ రెండింటిని మిక్సప్ చేసి మాత్రమే విడుదల చేయడం వల్ల సక్సెస్ సాధించాలనే అంచనాతోటి Rajamouli కథని రూపకల్పన చేసుకుని చిత్రీకరణ చేస్తున్నారని చెప్తున్నారు. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్నే టార్గెట్ చేస్తున్నారు. అందువల్ల Rajamouli కథకు సంబంధించి ఇప్పటి వరకు మన తెలుగులో కానీ భారతీయ మీడియాలో కానీ పెద్దగా అంటే కథాంశానికి సంబంధించి వివరాలు రాలేదు. కానీ హాలీవుడ్కి మాత్రం Rajamouli లీకులు ఇస్తున్నారు, అంటే ఈ రకంగా ఉండబోతుంది అని. ఎందుకంటే భారతీయ కథ అంటే మనకి అవతార్ సినిమా వచ్చింది. అవతార్ సినిమాకి ఇంచుమించు మన ప్రేరణ తీసుకుంటూ, భారతీయ ఇతిహాసాల ప్రేరణ తీసుకుంటూ, రామాయణ ప్రేరణ తీసుకుంటూ చేశారు అనేటటువంటి భావన ఉంది. దాంతో ఇప్పటికే అవతార్ వల్ల మన ఇతిహాసాలు పురాణాలకు సంబంధించి విదేశాల్లో కొంత అవగాహన ఉండడంతో ఆ ప్రేరణతోటి వస్తుంది అని ఇంటర్నేషనల్గా మార్కెటింగ్ పబ్లిసిటీలో భాగంగా ఈ వీటిని హాలీవుడ్లో మాత్రం, హాలీవుడ్ పత్రికల్లో మాత్రం సంచలనాత్మకంగా కొన్ని లీకులు వస్తున్నాయి ఈ సంస్థకు సంబంధించి, Rajamouli నిర్మాణానికి సంబంధించి. ప్రత్యేకంగా ఇంటర్నేషనల్ మార్కెట్ కోసమే ఇదంతా జరుగుతుందని చెప్తున్నారు. ఇది ముఖ్యంగా రెండు చిత్రాలు మాత్రం 2027లో పోటీ పడనున్నాయి. ఒకటి రామాయణ అయితే, రెండు Rajamouli ది. ఈ రెండు కూడా ఇండియా మార్కెట్ సరిపోనటువంటి, ఇండియా మార్కెట్ ఫుల్ఫిల్ చేయలేనటువంటి పిక్చర్లు. అందువల్ల ఇంటర్నేషనల్ మార్కెట్ వచ్చినప్పుడు మాత్రమే ఈ సినిమాల యొక్క బడ్జెట్ పైసా వసూలు జరుగుతుందని సినిమా విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు Rajamouli చేస్తున్నటువంటి ఈ సాహసం మాత్రము ఖచ్చితంగా ఇంటర్నేషనల్గా భారతదేశం నిజంగా బాగా సక్సెస్ఫుల్గా వస్తే కనుక భారతదేశం హాలీవుడ్ సినిమాలు తీయగలుగుతుంది అనేటటువంటి దానికి ఒక సూచికగా చెప్పాలి. అదే సమయంలో Ramayanam, ఇప్పుడు తీస్తున్నటువంటి Ramayanam కూడా భవిష్యత్తులో Rajamouli డ్రీమ్ ప్రాజెక్ట్ అయినటువంటి భారతం తీయడానికి ఒక నాందిగా మిగిలేటటువంటి అవకాశంగానే కనిపిస్తుంది. ఇవి రెండు పరస్పరం వాణిజ్యపరంగా పోటీ పడినప్పటికీ ఒకటి ఒకదానికి మరొకటి అనుసంధానంగా ఇంటర్నేషనల్ మార్కెట్ క్రియేట్ చేయడానికి మాత్రము భారతదేశానికి ఉపయోగపడతాయని మనం చెప్పచ్చు.